హాయ్ అండి, నేనైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. మళ్ళీ ఒరిస్సా నుంచి ఎప్పుడు వస్తానో ఏంటో తెలియదు కదా, అందుకే అమ్మమ్మ తాతయ్యని చూద్దామనేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. మా తాతయ్యకి అయితే ఒంట్లో బాగోట్లేదు, మా తాతయ్యగా కూర్చున్నాడు కదా. అలానే మా పిల్లలు అయితే చూసారుగా, మా పిల్లలు అయితే ఎక్కడున్నా కానీ అల్లరి అల్లరి చేస్తూనే ఉంటారు. అలానే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొండ దగ్గర అనమాట. కొండ కూడా చూసారు ఎలా కనిపిస్తుందో. అలానే ఇది మొత్తం అనమాట. చిన్నప్పుడు ఇది మొత్తం కూడా మేడిల్లులు ఉండేవి కాదు, ఇప్పుడు అందరూ కూడా మేడిల్లులు కడేసుకున్నారన్నమాట. ఇప్పుడు అన్ని ఊళ్ళల్లో కూడా ఇప్పుడు కమ్మలిల్లు కానీ పెంకుటిల్లులు కానీ ఎవ్వరికీ లేవు, అందరూ మేడిల్లులే కడేసుకున్నారు. అలానే మేమైతే ఇక్కడ కూర్చున్నాము. మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏంటో, మా తాతయ్యకి అయితే అస్సలు బాగోట్లేదు, దూరంగా ఉంటున్నాను కదా, మళ్ళీ ఇప్పుడు వచ్చినప్పుడే చూడాలన్నట్టుగా మా తాతయ్యని చూడడానికని వచ్చేసాము అనమాట. అలానే మా పిల్లలు చూసారుగా, మా మేనకోడళ్ళు అనమాట, ఎక్కడున్నా అల్లరి అల్లరి చేస్తూనే ఉంటారు. మా చింటుబాబు అలానే స్వీటీ అనమాట, మా మేనకోడలు, పెద్ద మేనకోడలు, ఇద్దరు ఏకమయ్యి నా చిన్న కొడుకును కొడుతున్నారనమాట. అలానే మా తాతయ్య గారు, ఇదిగో మా తాతయ్యకేమో దుంప అనమాట, పెద్ద పెండలం దుంప ఉడకబెట్టిమ్మనేసి ఉడకబెట్టి కాదు కాల్చిమ్మన్నాడంట, కాల్చి ఇచ్చింది. అలానే చిన్న మొక్క ఉంటే మాత్రం నేనైతే తీసుకున్నా, పెద్దది తీసుకొచ్చి ఇస్తుందనమాట, ఇది తింటావా అనేసి నేనే వద్దన్నాను. అలానే మా తాతయ్య ఏమో కాల్చమనంటే నేను ఒకలా చెప్తే నువ్వు ఇంకోలా కాల్చావు అనేసి అంటున్నాడు అనమాట మా అమ్మమ్మ. ప్లీజ్ అలానే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మా తాతయ్య అయితే మాత్రం ఎందుకు వచ్చి వెంటనే వెళ్ళిపోతున్నారు, అటువంటి వాళ్ళు రాకపోయినా బాగుండు కదా, వచ్చి ఒక గంట ఉండి వెళ్ళిపోతున్నారని బాగా ఫీల్ అవుతున్నాడు అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు అన్నవరం వస్తుందన్నమాట. అన్నవరం దాటేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అలానే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేస్తున్నాం కదా, అన్నవరం చూడండి. అన్నవరం కొండపైకి అయితే ఇలా వెళ్ళాలి. అలానే మేము కొండపైకి వెళ్ళలేదు, అలా మేము ఇలా కిందనే కూర్చొని అక్కడ ప్రసాదం అది తిని చక్కగా మళ్ళీ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. బండి ఆఫ్ చేశారు చూడండి. అన్నవరం ప్రసాదం తిందాం రా, ప్రసాదం తినకుండా అస్సలు వెళ్ళను అనమాట. నేను ఎప్పుడు ఆంధ్ర వచ్చినా కానీ ఫస్ట్ అన్నవరం గుడి, ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ అన్నవరం గుడి తగులుతుంది అనమాట. తప్పకుండా ఇక్కడ ప్రసాదం తినే వెళ్తూ ఉంటామన్నమాట. అంత ఇష్టం నాకు అన్నవరం ప్రసాదం అంటే. అలానే ఫస్ట్ పెళ్ళి అనేసి అన్నానని మీరు ఏదో ఫస్ట్ పెళ్ళి రెండో పెళ్ళి అని అనుకోకండి. నాకంటే ఒరిస్సాలో ఒకసారి జరిగింది. అలానే అమ్మ వాళ్ళు ఈ అన్నవరాన్ని ఒకసారి పెళ్ళి జరిపించారనమాట. 2 సార్లు నాకు పెళ్ళి రెండుసార్లు అంటే ప్రేమ పెళ్ళి కాబట్టి, ఒక్కసారి అంటే మేము ఒరిస్సాలో ఒకసారి చేశారు, మళ్ళీ అమ్మ వాళ్ళు కూడా ఇక్కడ ఈ అన్నవరం గుడిలో ఒకసారి చేశారనమాట. అలానే మా పెళ్లి విషయం పక్కన పెడితే మాత్రం అన్నవరం ప్రసాదం అంటారా, టోకెన్ అంటే ఇక్కడ ప్రసాదం ఇవ్వరంట, అది నాకు తెలీదు. ముందుగా నేను ప్రసాదం దగ్గరికి వెళ్ళేసి నుంచుంటే ఇక్కడ కాదమ్మా ఫస్ట్ టోకెన్ తీసుకొని రండి అనేసి అన్నారనమాట. అలానే ఒక పొట్లం వచ్చేసి 20 రూపాయలు అంట. 20 రూపాయలు అయితే తీసుకుంటున్నా, లైన్లో నుంచున్నా అనమాట. అలానే మా చిన్న బాబు ఏమో పరిగెట్టుకుంటూ వస్తున్నాడు అనమాట. అక్కడేమో బండి మీద నుంచున్నారు, నన్ను వెళ్ళమన్నారనమాట. నేను నుంచున్న లైన్లో. అలానే అన్నవరం ప్రసాదం అంటారా, నిజంగా అమృతంలా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది ఈ ప్రసాదం. ఎవరు కనిపెట్టారో కానీ నిజంగా దాని టేస్ట్ అయితే మనం ఎప్పుడూ తినలేనట్టుగా ఉంటుందన్నమాట. నాకైతే చాలా చాలా ఇష్టం అన్నవరం ప్రసాదం అంటే. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలానే ప్రసాదం అయితే నేను తీసుకొని వచ్చేసాను కదా, మేమందరం ఎప్పుడు తింటూ ఉంటాం అనమాట. మా పిల్లలు అయితే ఫస్ట్లో తినను తినను అన్నారు, కానీ వెంటనే మళ్ళీ నాకు కావాలి నాకు కావాలి అంటున్నారు అనమాట. 2 ప్యాకెట్లు అయితే తీసుకున్నాం, ఒక్కో ప్యాకెట్ ఏమో 20 రూపాయలు అనమాట. అక్కడ గుడి దగ్గర కదా ఆ పిల్ల అడుగుతూ ఉంటుంటే ఆమెకి కొంచెం హెల్ప్ చేశారంతే. అలానే ప్రసాదం తినడానికని చేతులు అవి కడుక్కొని కూర్చొని తిందామని చూస్తున్నాం అనమాట. అలానే నిజం చెప్తున్నా, మా పిల్లలు అయితే ఫస్ట్ తిననన్నారు కదా అనేసి నేను రెండే తీసుకున్నాను అనమాట. తినేటప్పుడు అయితే నాకు కావాలని లాక్కుంటూ ఉంటున్నారు అనమాట. నన్ను మాత్రం కొంచెమే తిన్నిచ్చారు. నాకు కావాలి నాకు కావాలని పిల్లలిద్దరు దెబ్బలాడుకున్నారు. గున్ను అయితే ఫస్ట్ తిన్నానే అన్నాడు, తర్వాత చిన్నది టేస్ట్ చూసి ఇక్కడ తిననని అన్నాడు కదా అనేసి మేమైతే తింటున్నాం అనమాట.
వాడు ఏం చేస్తున్నాడో మీరే చూడండి.
కానీ ఇక్కడ చూపిస్తా తిను తిను అన్నా కానీ వద్దు వద్దు అన్నాడు అనమాట. మేమైతే అన్నవరం ప్రసాదం అందరం కూర్చొని తింటున్నాం అనమాట. చింటు గున్ను బాబు చింటు బాబు లాస్ట్ వాడైతే అస్సలు నాకు మొత్తం ఇచ్చేయి, కొంచెం కూడా నువ్వు తీసుకోవద్దు అని ఏడుస్తున్నాడు అనమాట. మొత్తం ఇచ్చేసాంలేండి, ఇంకా ఏం చేస్తాం. నేనైతే కొంచెం తీసుకున్నా. నాకైతే చాలా చాలా ఇష్టం అన్నవరం ప్రసాదం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలానే తింటున్నాం అనమాట. మళ్ళీ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తాము, వెళ్ళి మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. చూసారుగా అన్నవరం కూడా అయితే చాలా చాలా బాగుంటుంది. పై కొండ మీదకి వెళ్ళి చూస్తే ఇంకా చాలా చాలా బాగుంటుంది అనమాట. అన్నవరం గుడి అంటే కొండ మీదే, కిందనైతే ఓన్లీ ప్రసాదం అది పెడుతూ ఉంటారు. తర్వాత కిందన కొంచెం గుడి ఉంది కానీ కిందన ఎవరు ఉండరు, పైనే ఉంటారనమాట. గుడిని చూడాలనుకుంటే కొండ పైకి ఎక్కి చూడాలన్నమాట. బాగా ఉంటుంది గుడి.
మేమైతే కొండపైకి వెళ్ళలేదు, కిందనే కూర్చున్నాం అనమాట. అలానే ప్రసాదం తీసుకొని ఆ పక్కనున్న చిన్న చిన్న ప్లేస్లు అవి చూస్తున్నాం అనమాట. కోతులు అవి ఉన్నాయి. ఇక్కడైతే ప్రసాదం అది తినేసాం కదా, వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా గుడి దగ్గర నుంచి చూసారుగా అన్నవరం గుడి. పైకి వెళ్తే కొండ మీద అయితే ఇంకా ఇంకా పెద్దగా ఉంటుందన్నమాట. పైకి వెళ్ళలేదు మేము, ఇలా రోడ్డు పక్క నుంచి వెళ్తూ ఉంటుంటే ఆంటీ వాళ్ళ ఇంటి సైడ్ నుంచి ఇలా పోవాలన్నమాట లోపలికి. అలానే ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర కూడా గుడి చూసారుగా, అక్కడ కూడా మంచి మంచి గుళ్ళు ఉన్నాయి. ఇదిగో చూసారుగా ఎంత మంచి లొకేషన్ అనమాట ఇది మొత్తం కూడా. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అనమాట. ఫస్ట్ అయితే మా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళా, అదే రోజు ఎక్కడా ఉండలేదు. తర్వాత మళ్ళీ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. చూసారుగా ఎంత బాగుందో లొకేషన్, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. పచ్చని పల్లెటూరు అనమాట. పొలాలు కూడా చూడండి, ఒకసారి అయితే ధాన్యం కోసేసి మళ్ళీ రెండోసారి కూడా ధాన్యం పంట పండించేశారనమాట. మళ్ళీ చూసారుగా చక్కగా ఉంది. అలానే మా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం రండి. మా ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర కాకరకాయ చెట్టు చూడండి ఎన్ని కాకరకాయలు ఉన్నాయో, పెద్ద పెద్ద కాయలు అనమాట. మేము ఇంటి దగ్గర పండించుకున్నా కానీ ఏమి పండవు కానీ చూసారుగా వంకాయలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. వంకాయలు అలానే కాకరకాయలు. ఎవరు కూతురు అంటే నేనే కదా, నా కోసమే అనమాట. ఒక బకెట్టెడు పచ్చడి వండించాడంట మా చిన్నాన్న. అది బెల్లం అది తక్కువ అయిందనేసి మళ్ళీ బెల్లం కలుపుతుందన్నమాట మా ఆంటీ. అలానే కలుపుతున్నారు మా చిన్నాన్న. ఇంకా కూతురు లేనందుకు నన్నే కూతురులా ఇంక మంచిగా చూసుకుంటూ ఉంటారనమాట. ఇంకా కూతురు లెక్కనే, కూతురు లేనట్టు కాదు, ఇంకా నేనే కూతురుని అనమాట. అలానే మా చూసారుగా ఇంకో అల్లుడి కోసం చేపల కర్రీ వండిందంట, అలానే తింటున్నారనమాట. తింటున్నారు, నన్ను తినమన్నారు కానీ నేను తిన్నానులేండి. లాస్ట్కు తినకపోతే మళ్ళీ మా ఆంటీ ఫీల్ అవుతుంది కదా అనేసి తిన్నాను. అలానే మా తమ్ముడు చిన్నోడు అనమాట. అలానే మా ఆంటీ వాళ్ళు పచ్చడి అయితే ఇలా కలుపుతున్నారు. మా చిన్నాన్న కొంచెం తాగుతాడు అనమాట ఎక్కువ, కానీ చాలా మంచోడు. ఏదైనా ఉన్నా కానీ నా కూతురు కోసం ఉంచు అనేసి అంటూ ఉంటాడు అనమాట. ఏమున్నా కానీ పట్టుపోమ్మా నీ తర్వాత అంటూ ఉంటాడు. నా కోసమే మినువులు పచ్చడి అన్నీ వండించారనమాట. నాకేం మినువులు అవి ఇస్తుంది, పట్టుకెళ్ళు పిల్లలు అది ఉన్నారు కదా అనేసి అంటుందన్నమాట.
ఎత్తే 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 ఎత్తే.
ఎత్తే ఎక్కడ ఎత్తమంటావు?
నేనైతే ఇంకెక్కడి నుంచి కూడా బయలుదేరుతున్నాను అనమాట. ఒకే రోజు అన్ని ఊర్లు కూడా వెళ్ళి తిరిగేసి ఒక రౌండ్ కొట్టేసి వచ్చేస్తున్నాను అనమాట. ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ, ముగ్గురింటికి వెళ్ళి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కానీ అదే రోజు అనమాట. ఒక 2 గంటలు ఉన్నా అంతే. మళ్ళీ ఇంటికి వెళితే తీర్థం అన్నట్టుగా త్వరగా త్వరగా వెళ్ళిపోతున్నాం. చూపిస్తా. అలానే లొకేషన్ అయితే ఇంకా చాలా చాలా మంచి కొండల దగ్గర నుంచి అనమాట. అన్నవరం ఈ ఊర్లన్నీ కూడా కొండ దగ్గరగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. నిజంగా చాలా చాలా బాగుంటుంది లొకేషన్. లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు ఇంకా వీడియో ఎలా ఉందో ఏంటనేసి చూడండి. ఇంకా చాలా మంచి అంటే ముందు ముందు ఇంకా తీర్థం ఎలా జరిగిందో మీరే చూద్దురు, మా ఊరు తీర్థం ఎలా ఉందో ఏంటనేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలానే పిల్లలు అయితే బండి మీద ఎక్కేసారనమాట, వెళ్ళిపోతాం ఇంక ఇపాలి. అలానే మినువులు అవి ఇచ్చాడు కదా మా ఆంటీ ఇచ్చింది కదా, అవన్నీ బండికి కడుతున్నారనమాట.